రాజమండ్రి రూరల్ నియోజకవర్గం శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పిలుపు మేరకు బొమ్మూరు సచివాలయం ఒకటిలో జేఎల్బీ నగర్ వెల్నెస్ సెంటర్, రెండు anganwadi schools, government primary school, సచివాలయం నాలుగులో యోగా సాధన జరిగింది. రాజమండ్రి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మత్సేటి శివసత్యప్రసాద్, మండల ప్రత్యేక అధికారి శ్రీమతి జ్యోతి, ఎంపీడీఓ ఆర్మ్స్ట్రాంగ్, పంచాయతీ కార్యదర్శి కాశీ విశ్వనాథ్, కామినీ ప్రసాద్ చౌదరి, భీమరశెట్టి రమేష్, పిల్లా తనుజ, పలివెల సత్యనారాయణ రాయుడు, సునీల్, పీతాని రాజు, మరడాపు చిన్న, మరడాపు రాంబాబు, నడిగట్ల కామేష్, యువ నాయకుడు మత్సేటి త్రిలోక్ తదితరులు పాల్గొన్నారు. ఉత్సాహంగా యోగా సాధన చేశారు.
తీరుస్తున్నామో అంత స్లోగా వదలాలి.
అదే అలాగా అవి ఇంకవన్నీ పెట్టామంటే మొత్తానికి ఓం నమస్తే అంటారు.
చేస్తారు చేస్తారు.
అదే అదేలేమ్మా, అవన్నీ ఇంకా రూల్స్లోకి వచ్చాక.
మీలాంటి వాళ్ళు చెప్పక కొంతమంది.